Friends, Telangana TET and DSC క్లాసులలో భాగంగా అభ్యసనం లక్షణాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అభ్యసనం సార్వత్రికమైనది. అభ్యసనం సార్వత్రికమైనది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం ప్రతి జీవిలో జరుగును. అభ్యసనం అనేది ప్రతి జీవిలో జరుగుతుంది. అభ్యసనం జీవితాంతం జరిగే ప్రక్రియ. అభ్యసనం అనేది జీవితాంతం జరిగే ప్రక్రియ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం జీవితంలో అత్యంత ప్రాధాన్యం గల ప్రక్రియ. అభ్యసనం అనేది జీవితంలో అత్యంత ప్రాధాన్యత గల ప్రక్రియ. అభ్యసనం ఒక ప్రక్రియ మాత్రమే, ఫలితం కాదు. అభ్యసనం అనేది ఒక ప్రక్రియ మాత్రమే, ఫలితం అనేది కాదు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం ఫలితం మంచి కావచ్చు, చెడు కావచ్చు. అభ్యసనం ఫలితం అనేది మంచి కావచ్చు, చెడు కావచ్చు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం ఫలితం వ్యక్తి ప్రవర్తనలో సంభవించే మార్పు. అభ్యసనం అనేది చూడండి ఫ్రెండ్స్, అభ్యసన ఫలితం వ్యక్తి ప్రవర్తనలో సంభవించే మార్పు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం వ్యక్తి ప్రవర్తనలోని అన్ని విషయాలను ప్రభావితం చేస్తుంది. అభ్యసనం అనేది చూడండి ఫ్రెండ్స్, వ్యక్తి యొక్క ప్రవర్తనలో అన్ని విషయాలను ప్రభావితం చేస్తుంది. అభ్యసనం ప్రయోజనాత్మకమైనది. అభ్యసనం అనేది ఏమిటి ఫ్రెండ్స్? ప్రయోజనాత్మకమైనది. అభ్యసనం వల్ల ప్రయోజనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం గమ్య నిర్దేశకమైనది. అభ్యసనం అనేది గమ్య నిర్దేశకమైనది. అభ్యసనం గతిశీలమైనది. అభ్యసనం గతిశీలమైనటువంటిది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం సంచిత స్వభావం కలిగి ఉంటుంది. అభ్యసనం సంచిత స్వభావం కలిగి ఉంటుంది. అభ్యసనం బదలాయించబడే ప్రక్రియ. అభ్యసనం అనేది ఏంటి ఫ్రెండ్స్? బదలాయించబడే ప్రక్రియ. అభ్యసన రేటు, వేగం అందరిలో ఒకే విధంగా ఉండదు. ఎస్ ఫ్రెండ్స్, అభ్యసనం రేటు, వేగం అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు.